ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు అంగరంగ వైభవంగా సాగుతున్నాయి. ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తి సహా ప్రముఖ ఆలయాలలో వినాయక ఉత్సవాలు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటున్నారు భక్తులు. ఇక అనంతపురంలో వాడవాడలా బొజ్జ గణపయ్యలు కొలువు తీరారు. అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో 42వ స్నాతకోత్సవం ఘనంగా నిర్వహించారు. ఇవాళ జరిగిన పూజా కార్యక్రమంలో అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్, వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. వినాయక చవితికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా అనంతపురం ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు.
అనంతపురం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వినాయక ఉత్సవ సమితి కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు వినాయక పూజా కార్యక్రమాలు అయిపోయినాయి. ప్రస్తుతం మనం అనంతపురంలో సప్తగిరి సర్కిల్లో ఉన్నాం. ఇప్పుడే కొద్దిసేపు క్రితమే పూజా కార్యక్రమం పూర్తయింది. ఎంపీ అంబికాతో పాటు ఎమ్మెల్యే కమిటీ సభ్యులందరూ కూడా ప్రస్తుతం ఉన్నారు. ఎంపీ గారు చెప్పండి, ఈ రోజు ఎట్లా జరుగుతుంది వినాయక చవితి జిల్లా వ్యాప్తంగా కానీ ముఖ్యంగా అనంతపురం?
చాలా బ్రహ్మాండం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి ఏటా వినాయక చవితి ఉత్సవాలని ఘనంగా జరుపుకోవడం మన ఆనవాయితీ. అందులో భాగంగా ప్రత్యేకించి అనంతపురం నగర నడిబొడ్డులో సప్తగిరి సర్కిల్లో 42వ వార్షికోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున ఇక్కడ ఏర్పాట్లు చేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఉదయమే పూజా కార్యక్రమం నిర్వహించారు. చాలా పెద్ద ఎత్తున భక్తులందరూ కూడా తరలి వచ్చారు. ఖచ్చితంగా అంటే మనందరికీ కూడా వినాయక చవితి అనేది ఒక యువతి యువకులకి పెద్ద పండుగ లాంటి వాతావరణం అన్నమాట. ఎందుకంటే ఎప్పుడూ బయటికి రాని వాళ్ళు కూడా ఈసారి బయటికి వచ్చి వాళ్ళు అక్కడ మండపాలు ఏర్పాటు చేసుకొని ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇది ఒక మన సంప్రదాయం, ఇది కొనసాగించాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఇలాంటి కార్యక్రమాలను ఖచ్చితంగా మనం అందరూ కూడా ప్రోత్సహించాలని చెప్పేసి అందరూ కూడా ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి కార్యక్రమాలు నిజంగా మన హిందూ సంప్రదాయాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి కార్యక్రమంగా భావిస్తూ ఎక్కడికక్కడ ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమం నిర్వహించి ఎటువంటి ఇబ్బంది లేకుండా శాంతియుతంగా నిమజ్జన కార్యక్రమం జరగాలని చెప్పి మేము భగవంతుడు ప్రార్థిస్తున్నాం.
అంటే జిల్లా వ్యాప్తంగా అంటే ఎలాంటి ఈ శాంతి భద్రతలకు వివాదం కలగకుండా నిబంధనలు కానీ నిమజ్జనం సంబంధించి కానీ ఎలాంటి ఏర్పాట్లు ఏమైనా?
అంటే ఒకటండి, ఊరేగింపు కార్యక్రమాల్లో ఈ మధ్య విపరీతమైన ధోరణులు వచ్చినాయి కాబట్టి దానివల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎక్కడికక్కడికి వినాయక మండపాలు ఏర్పాటు చేసుకున్నటువంటి కమిటీ వారే శ్రద్ధ వహించి ఎటువంటి లోటుపాట్లు లేకుండా వీలైనంత వరకు సాయంకాలం లోపలే వెలుతురు ఉండగానే నిమజ్జన కార్యక్రమం చేస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండవని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు మేము చూస్తున్నాం ఈరోజు మన రాష్ట్రం చాలా ఇబ్బంది పడే పరిస్థితులు వచ్చినాయి. విజయవాడ నగరంలో వరదలతో చుట్టుముట్టి అక్కడ జనజీవనం అంతా స్తంభించిపోయింది. ఈరోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఎక్కడికక్కడ పోలీసు అందరూ అధికారులందరూ కూడా అప్రమత్తం చేసి కార్యక్రమాలు కూడా పూర్తి చేసి వెంటనే దాదాపుగా 5 రోజులు 6 రోజుల లోపలనే తిరిగి మామూలు స్థాయికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం చేశారు. కాబట్టి వారికి భగవంతుడు మనోధైర్యాన్ని ఇంకా శక్తిని ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా విజయవాడ నగరంలో ఉన్నటువంటి వరదల ముప్పు నుంచి తొందరగా బయటపడి అందరూ కూడా సామాన్య జీవితం గడపాలని చెప్పేసి ఈ సందర్భంగా భగవంతుని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే గారు చెప్పాలంటే అనంతపురంలో ఎట్లా జరుగుతున్నాయి? ముఖ్యంగా ఇక్కడ సప్తగిరిలో చూస్తున్నాం 44వ వార్షికం, ఇవి ఎట్లా ఉన్నాయి?
ఇక్కడ ఈరోజు 42వ వార్షికోత్సవం శ్రీ గణేష ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. చాలా బ్రహ్మాండంగా చేశారు. నిపుణుల్ని కలకత్తా నుంచి పిలిపించి ఇక్కడ విగ్రహ కమిటీ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. డెకరేషన్లో అయితే ఇంకోటి ఇంకోటి అయితే చాలా బ్రహ్మాండంగా జరుపుతున్నారని చెప్పేసి తెలియజేస్తాం.
ఈ సంవత్సరం ఎలాంటి ప్రత్యేకత ఉంది? ముఖ్యంగా ఈ వినాయక ఉత్సవ కమిటీ తీసుకున్న చర్యలు ఏంటి? బందోబస్తు కానీ నిమజ్జనం ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకున్నారు, ఎట్లా ఉంది?
గత 41 సంవత్సరాలుగా వినాయక చవితి ఉత్సవాలు అనంతపురంలో భారీ స్థాయిలో శ్రీ గణేష్ ఉత్సవ సమితి ఆధ్వర్యాన నిర్వహించబడుతున్నాయి. ఈ సంవత్సరం మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగ దేవాలయముకు యొక్క కథకు ఆధారంగా విగ్రహాలు కదలికలు ఏర్పాటు చేయడం చాలా విశేషం. అదేవిధంగా గోపురం నమూనా కూడా శ్రీ మహాకాళేశ్వర గోపురం నమూనాలోనే గోపురం నిర్మాణం చేసి భారీ ఎత్తు 60 అడుగుల ఎత్తుతో గోపురం నిర్మాణం చేసి ఈ యొక్క చూపులకు ఆనందంగా ఆకర్షణీయంగా కలకత్తా నుంచి విచ్చేసిన నైపుణ్యం కలిగిన కళాకారులతో ఈ యొక్క మండపం నిర్మాణాన్ని నిర్వహించడం జరుగుతున్నది.
సో అంటే నిమజ్జనం ఎప్పుడు ఉంటుంది? ముఖ్యంగా ఎక్కడ ఏమన్నా డిసైడ్ అయిందా ప్లేస్, ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
నిమజ్జనం భక్తాదులందరి సౌకర్యార్థం 11వ తేదీ ఉదయం నుండి ప్రారంభమయ్యి 12వ తేదీ ఉదయం వరకు తెల్లవారుజాము వరకు నిమజ్జన కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ సంవత్సరం హెచ్ఎల్సి కెనాల్ నందు నీళ్లు ఇంకా రాలేదు. ఆ నీటి ప్రవాహం గురించి కలెక్టర్ గారితోనూ ఎంపీ, ఎమ్మెల్యే, మంత్రుల గారితోనూ ప్రస్తావన చేసి నీరు హెచ్ఎల్సి కెనాల్ నందు ప్రవహించే పద్ధతిలో ఏర్పాటు చేయాలి అని చెప్పేసి వారు విన్నవించడం జరిగింది. అదే పద్ధతిలో హెచ్ఎల్సి కెనాల్ నందు విగ్రహాల కదలి నిమజ్జన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
లేదంటే మొత్తం మీద చూసుకుంటే అయితే మనం సప్తగిరి సర్కిల్లో ఉన్నాం, చూడొచ్చు నమూనా ఏదైతే మహంకాళి ఉజ్జయిని అమ్మవారి అక్కడ ఉజ్జయినిలో ఉన్నటువంటి నమూనాతో ఇక్కడ విగ్రహాలను ఏర్పాటు చేశారు. పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అంటే మొత్తం మీద అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితిలో ఉత్సవాలు కొనసాగుతున్నాయి. ఓవైపు ఆధ్యాత్మిక కేంద్రం పుట్టపర్తితో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వినాయక ఉత్సవాలు అయితే కొనసాగుతున్న పరిస్థితి ఉంది. 5 రోజులు తర్వాత నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికే పోలీసులు ఒక సింగిల్ విండో విధానాన్ని కూడా అనుమతికి అందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని చెప్పారు. ఆ విధంగానే అనుమతులు కూడా వచ్చిన నేపథ్యంలో ప్రశాంతంగా వినాయక నిమజ్జనం జరిగే అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. కెమెరా పర్సన్ ప్రతాప్తో ప్రవీణ్, hmtv.